నా తాంత్రిక శక్తితో సంపద సృష్టిస్తాను, సృష్టిని నిలిపివేస్తాను అంటూ క్షుద్ర విద్యలు ప్రదర్శిస్తున్న మాంత్రికుడి దగ్గరికి అతని సేవకుడు వచ్చి, సామే, మీ ఇంట్లో దొంగలు పడ్డారు సామే అన్నాడు. మీ ఇంట్లో దొంగలు పడకుండా నిలపలేకపోయిన మీరు సృష్టిని నిలిపేసే అంత శక్తిమంతులా సామే అంది అక్కడున్న అమ్మాయి చిన్నగా నవ్వుతూ. గడ్డి మొక్క నిటారుగా పెరిగింది. గాలికి హాయిగా ఊగసాగింది. దాని పక్కనే మహావృక్షం నిటారుగా ఎంతో ఎత్తుకెదిగింది. గడ్డి మొక్కను చూస్తూ, ఓహోయ్ గడ్డి మొక్క, నీవెంత ఊగినా అంతకన్నా ఎత్తుకి ఎదగలేవుగా, నన్ను చూడు ఎంత ఎదిగానో అంది గర్వంగా. ఇంతలోనే విపరీతమైన గాలి దుమారం. ఆ గాలి శక్తికి మహావృక్షం నేల కూలింది. గడ్డి మొక్క దగ్గరగా పడిపోయింది. మనకన్నా శక్తివంతమైన గాలిని గౌరవించి నేను వంగి లొంగిపోయాను. నీవు గర్వంతో నిటారుగా అలాగే నిలబడి కూలిపోయావు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం నేర్చుకోవాలి గురువుగారు అంది గడ్డి మొక్క నేల కూలిన మహావృక్షాన్ని చూస్తూ. అమ్మా, మన రైలు ఇటు పరిగెడుతుంటే చెట్లు అటు పరిగెడుతున్నాయి. అమ్మా, ఆకాశం రైలుతో పాటే వస్తుంది. అమ్మా, నువ్వెంత అందంగా ఉన్నావమ్మా. అమ్మా, ఆకాశంలో ఎగురుతున్నాయి పక్షులంటే అవేనా అంటున్న అబ్బాయిని చూసి రైల్లో ఒక పెద్దాయన బాబుని అనుమానంగా చూస్తూ, మీ అబ్బాయిని ఏదైనా మంచి డాక్టర్కు చూపించండి అన్నాడు అబ్బాయి తల్లితో. అవసరం లేదండి, డాక్టర్ దగ్గర నుంచే వస్తున్నాం. మా అబ్బాయికి ఇదివరకు చూపు లేదు, ఆపరేషన్ చేశారు. వాడు ఈరోజే ఇవన్నీ చూస్తున్నాడు అంది బాబుని ఆప్యాయంగా నిమురుతూ. అందుకే అంటారు, ఎవరి మీదైనా వెంటనే ఒక అంచనాకి రాకూడదు. కొడుకుని దగ్గరికి పిలుచుకుని తండ్రి ఇలా అడిగాడు, కన్నా, నేను నీకోసం ఎలాంటి ఆస్తిపాస్తులు కూడబెట్టలేదు. కనీసం స్వంత ఇల్లు కూడా ఇవ్వలేకపోతున్నాను. నన్ను క్షమించరా అన్నాడు బాధాతప్త హృదయంతో. ఎందుకలా అంటావు నాన్న? మీరు నాకు అంతకన్నా ఎన్నో రెట్లు విలువైన లోకజ్ఞానాన్ని, మంచి చదువుని ఇచ్చారు కదా, ఇంకా ఎందుకు నాన్న ఆస్తిపాస్తులు అన్నాడు హుందాగా. తండ్రి కళ్ళు చెమ్మగిల్లాయి గర్వంతో.